ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వీడియోలో విగ్రహ ప్రతిష్ట, పూజా సమయాలు, స్వామివారికి నైవేద్యాలు, స్వామివారిని ఏ దిక్కున ప్రతిష్ఠించాలి, విగ్రహానికి తొండం ఏ వైపున ఉండాలి, చంద్రుని దోష నివారణ, మరిన్ని విశేషాలు ఈ వీడియోలో ఉన్నాయి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సకల కార్యాలలో ప్రథమ పూజ్యుడగు ఆ గణనాథుణ్ణి ఏ పూజ ప్రారంభించినా తొలి పూజ ఆ గణనాథుడికే చేస్తాము. శివపార్వతుల ముద్దుల తనయుడే వినాయకుడు. ఆ వినాయకుడు పుట్టినరోజే మనము వినాయక చవితిగా జరుపుకుంటున్నాం. దీన్నే గణేష్ చతుర్థి అని అంటారు. అయితే ఈ వినాయక చవితి ప్రతి సంవత్సరము భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి తిథి రోజున వస్తుంది. ఈరోజే ఆ బుజ్జి గణపయ్య పుట్టారని, గణాధిపత్యం పొందిన రోజని చెప్తుంటారు. మన తొలి పండుగ అయినటువంటి ఈ వినాయక చవితి రోజునే మన ఆదిదేవుడు విఘ్నేశ్వరుడు జన్మించాడు. ఈరోజు ఆ గణనాథుణ్ణి పూజిస్తే మనకున్న విఘ్నాలు, ఆటంకాలు, కష్టాలు అన్నీ కూడా తొలగింపచేసి మనకు జ్ఞానం, సంపద, ఐశ్వర్యము అన్నీ కూడా ఆ స్వామివారు ప్రసాదిస్తారు. మనము కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుస్తారు. అయితే ఇంతటి విశేషమైనటువంటి ఈ వినాయక చవితి పండుగ మనకి ఈ 2025వ సంవత్సరంలో ఏ రోజున వచ్చింది అనేది తెలుసుకుందాం. మనకి ముందుగా చవితి గడియలు ఎప్పటి నుండి ప్రారంభమై ఎంతవరకు ఉంటున్నాయి అనేది తెలుసుకుందాం. 2025 ఆగస్టు 26వ తేదీన మంగళవారం మధ్యాహ్నము 12:37కు చవితి గడియలు అనేవి ప్రారంభమవుతున్నాయి. 2025 ఆగస్టు 27 బుధవారము మధ్యాహ్నము 2 గంటల వరకు ఈ చవితి అనేది ముగుస్తుంది. అయితే మనము సూర్యోదయ సమయానికి ఉన్నటువంటి తిథిని బట్టి మనం పండుగలు జరుపుకుంటాం కాబట్టి ఈ వినాయక చవితి అనేది ఈ 2025వ సంవత్సరము ఆగస్టు 27 బుధవారం నాడు చేసుకోవాలి. స్వామివారికి ఎంతో ఇష్టమైన బుధవారం రోజున రావడము చాలా విశేషం. అయితే ఈ వినాయక చవితి పూజ కోసము ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అంటే మనకి 27వ తేదీన వినాయక చవితి కాబట్టి దానికన్నా ముందు రోజు మంగళవారము 26వ తేదీన మనము ఇంటిని శుభ్రం చేసుకోకూడదు కాబట్టి దానికన్నా ముందు రోజు సోమవారమైనా లేక ఆదివారమైనా ఇంటిని శుభ్రం చేసుకోవచ్చు.
ఇక 24వ తేదీ నుండే మనకి భాద్రపద మాసం అనేది స్టార్ట్ అవుతుంది. అందుకని ఈరోజు కానీ లేదంటే 25వ తేదీన కానీ మీరు ఇంటిని శుభ్రం చేసుకోవచ్చు. అయితే పూజ చేసుకోవడానికి వినాయకుడి విగ్రహాన్ని మనం ఇంటికి ఎప్పుడు తెచ్చుకోవాలి అంటే, ఎప్పుడైనా సరే వినాయక చవితి రోజే ఉదయం వేళలో స్వామివారిని తెచ్చుకుంటే చాలా మంచిది. మీకు వీలుంటే 27వ తేదీన తెచ్చుకొని స్వామివారిని పెట్టుకొని పూజలైతే చేసుకోండి. మాకు అదే రోజు తెచ్చుకొని పూజలు చేసుకోవడానికి కుదరదు, మరి ముందు రోజు తెచ్చుకోకూడదా అని అంటే, మనకి ముందు రోజు 26వ తేదీన మంగళవారం వస్తుంది కాబట్టి మంగళవారం రోజున తెచ్చుకోకపోవడమే మంచిది. అందుకని వినాయకుడి విగ్రహాన్ని తెచ్చుకోవాలనుకునేవారు 26వ తేదీన తెచ్చుకోకండి. మీరు తెచ్చుకోగలిగితే ఆగస్టు 25వ తేదీన సోమవారం అవుతుంది కాబట్టి ఆ రోజు తెచ్చుకోండి. అయితే విగ్రహాన్ని ఎలా తెచ్చుకోవాలి అంటే, మనకి విగ్రహాన్ని తీసుకునేటప్పుడు విగ్రహానికి చుట్టూ కూడా ఒక పేపర్ కానీ కవర్ కానీ చుట్టి ఇస్తారు. దాని ప్రకారమే మనం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలి. అంతే తప్ప మళ్ళీ దాన్ని ఓపెన్ చేసి స్వామివారిని నేరుగా పెట్టుకోకూడదు. మనం ఎప్పుడైతే పూజ చేస్తామో అప్పుడే దానికి ఉన్న పేపర్ తీసేసి ఆ స్వామివారిని పూజలో పెట్టుకొని పూజ చేయాలి. అందుకని ఎలాంటి సందేహాలు పెట్టుకోకుండా మీకు కుదిరితే 27వ తారీఖు ఉదయము తెచ్చుకోవచ్చు. ఒకవేళ కుదరకపోతే 25వ తేదీన తెచ్చి పెట్టుకోవచ్చు. పూజా సమయం, విగ్రహ ప్రతిష్ట, కలశ స్థాపన 2025 ఆగస్టు 27 బుధవారం రోజున ఉదయం 9 గంటల నుండి 11 గంటల 30 నిమిషాల వరకు ఈ సమయంలో మనం పూజ చేసుకోవచ్చు. ఒకవేళ ఉదయము కుదరకపోతే సాయంత్రము 4 గంటల 12 నిమిషాల నుంచి 5 గంటల 11 నిమిషాల వరకు పూజ చేసుకోవచ్చు. గణేశుని విగ్రహాన్ని పూజలో ఉత్తరం, తూర్పు మరియు పశ్చిమ దిశగా ప్రతిష్ఠించడము శుభప్రదంగా భావిస్తారు. 16 ఉపచారాలతో షోడోపచార పూజ చేయాలి. తర్వాత గణపయ్యకు గరిక, 21 రకాల ఆకులతో వినాయకుడిని అలంకరించి పూజించాలి.
గణపతికి ఇష్టమైన నైవేద్యాలు: ఉండ్రాళ్ళు, మోదకాలు, చలివిడి, వడలు, పులిహోర, పానకాలు, నీరాజనం, చింతపండు బెల్లంతో చేసినటువంటి పులిహోర, పాయసం, చలివిడి పాయసం, అరటి పండ్లు, కొబ్బరితో చేసినటువంటి కొబ్బరి తురుము నైవేద్యం. అరటి ఆకుపై నైవేద్యం వడ్డించడం చాలా మంచిది. ఇప్పుడు మీ మనసులో ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా గణేష అష్టోత్తర శతనామావళిని పఠించాలి. నిష్టగా వినాయకుడిని పూజించిన తర్వాత వ్రతకథను ఖచ్చితంగా చదవాలి. మీకు వీలు కాకపోతే వినండి. చివరగా కర్పూర హారతి ఇచ్చి పూజను ముగించాలి. ఈ రోజున చంద్రుడిని చూస్తే నీలాప నిందన పాలవుతారు అంటారు. ఒకవేళ మీరు చూసినట్లయితే శమాంతకోపాఖ్యానం వినడం వల్ల దోష నివారణ అవుతుంది. ఎడమవైపు తొండం వినాయకుడు ఇంటి పూజలలో ఎక్కువగా ఐశ్వర్యాన్ని, శాంతిని, సౌభాగ్యాన్ని ప్రసాదిస్తాడు. ఎడమ తొండం గణపతి తల్లిలా స్నేహపూర్వకుడు, సులభంగా పూజలు స్వీకరిస్తాడు. ఇంటి శ్రేయస్సు, కుటుంబ సుఖశాంతి, అడ్డంకులు తొలగడం జరుగుతుంది. గృహాలలో ఉంచడానికి, ప్రతిరోజు పూజ చేయడానికి అత్యంత శ్రేయస్కరం. కుడివైపు తొండం వినాయకుడు. ఇది శక్తివంతమైన రూపం. దీనిని దక్షిణ గణపతి అంటారు. చాలా కఠినమైన నియమ నిష్టలతోనే పూజ చేయాలి. ఇది అతి పవిత్రమైనది. కానీ సరిగ్గా పూజ చేయకపోతే సమస్యలు కలగవచ్చు. ఎక్కువగా దేవాలయాలలో మాత్రమే దక్షిణంగా వినాయకుడు ఉంటాడు. శక్తి, విజయాలు, ఆధ్యాత్మిక శక్తి వృద్ధి కావాలని కోరేవారు పూజిస్తారు. ఇదండి వినాయక చవితికి సంబంధించిన విశేషాలు. మరిన్ని పూజకు సంబంధించిన విషయాలు షార్ట్స్లో అప్లోడ్ చేశాను, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.